స్వాగతం. ఈ రోజు వీడియోలో మనం మట్కా అప్లికేషన్ల డెవలప్మెంట్ గురించి మాట్లాడబోతున్నాం మరియు నేను మీకు పూర్తిగా కంప్లీట్ గైడ్ ఇవ్వబోతున్నాను. మీరు ఈ ఇండస్ట్రీలో ఉన్నా లేకపోయినా దానితో సంబంధం లేదు. చూడండి, మట్కా అప్లికేషన్లలో మొదటి పాయింట్గా మట్కా అప్లికేషన్ అంటే ఏమిటి అనేది చూద్దాం. అంటే ఇది ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది మరియు అన్ని ప్రాథమిక విషయాలు ఇక్కడ మనం చూడబోతున్నాం. సెకండ్లలో ఏమిటి, మట్కా అప్లికేషన్ను ఎలా తయారు చేయవచ్చు, ఎలా తయారు చేయవచ్చు అంటే దానికి ఎంత ఖర్చు వస్తుంది, దీనిలో మనం ఏ సర్వర్ను ఉపయోగించబోతున్నాం, మీరు ఏమి చేయాలి, దానికి తోడు సెక్యూరిటీ కోసం మీరు ఏమి చేయాలి. ఇవి అన్నీ కాకుండా మీరు ఇందులో పేమెంట్ గేట్వేను ఎలా ఇంటిగ్రేట్ చేయవచ్చు, అలాగే ఈ అప్లికేషన్ను ఎలా ప్రమోట్ చేయవచ్చు, తద్వారా మీ అప్లికేషన్లో ఎక్కువ మంది యూజర్లు చేరతారు. అదేవిధంగా చివర్లో మనం ఇది కూడా చూడబోతున్నాం. మీరు అప్లికేషన్లు తయారు చేస్తున్నారు కానీ నేను చాలా సార్లు చూశాను, యూజర్లు చాలా నష్టాలు ఎదుర్కొంటారు, చివరికి ఆ అప్లికేషన్లను మూసివేస్తారు. కాబట్టి ఇక్కడ నేను మీకు చెప్పబోతున్నాను, మీరు ఆ నష్టాలను ఎలా నివారించవచ్చు, అలాగే ఒక అప్లికేషన్ను విజయవంతంగా నడిపించి దాన్ని పెంచుకుని మంచి ఆదాయం ఎలా సంపాదించవచ్చు. మీరే మొదటిసారి ఈ ఛానల్కి వచ్చారు అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. అలా చేస్తే నేను ఇలాంటి వీడియోలు ఎప్పుడైనా పెడితే మీరు మిస్ అవ్వరు. మరి స్క్రీన్పై చూద్దాం పూర్తి వీడియోను, మా అప్లికేషన్లు ఎలా పనిచేస్తాయో, అలాగే మీరు ఈ ఇండస్ట్రీలోకి వచ్చి ఎలా డబ్బు సంపాదించవచ్చో.